హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను కొత్తగా తీసుకొచ్చినటువంటి మొక్కలు రెండు మొక్కలు చూపిస్తానండి. మనకి స్నేక్ ప్లాంట్లోనే నా దగ్గర పొడవుగా ఉండేటటువంటిది, అంటే ఈ టైప్ అనమాట. సేమ్ ఇలాంటిదే పెద్దగా అవుతుంది కదండి, అలాంటిది అయితే ఉంది. ఇది కొంచెం ఫ్లవర్ టైప్లో ఉంటుంది కదా, చాలా అందంగా ఉంటుంది. సో ఈరోజైతే ఈరోజు నా కలెక్షన్ అయితే ఇదండి. ఇది నేను నా ఓల్డ్ కాలేజ్ దగ్గర నుంచి అయితే తీసి తెచ్చుకున్నాను. సో ఇప్పుడు మీకు చెప్పాను చూసారా పెద్దది అని, ఇదిగోండి ఇదనమాట. ఇది ఇంకా ఇప్పుడిప్పుడే ఏర్లు పడుతున్నాయండి, కొత్త మొక్కలు అయితే ఇంకా ఏమీ స్టార్ట్ అవ్వలేదు. ఇదైతే నేను ఇప్పుడు కొత్తగా వేసాను అనమాట. ఇంకా ఇదిగోండి, ఇది నా దగ్గర స్నేక్ ప్లాంట్లోనే ఇది కూడా ఫ్లవర్ మోడల్ అనమాట. కాకపోతే ఏంటంటే ఎడ్జెస్లో క్రీమ్ కలర్ వచ్చింది కదండి, ఇది నార్మల్ ఫ్లవర్ టైప్ వస్తుంది. ఇదిగోండి మనకి ఇక్కడ అంది షెల్ఫ్లో ఉన్నట్టు ఉండేది కదా తమలపాకు చెట్టు, దాన్ని అయితే ఇంకా కొంచెం నేను పెట్టిన సపోర్ట్ అయితే సరిపోవట్లేదని కొంచెం సపోర్టింగ్గా ఉంటుందని స్టెప్స్ పైన అయితే పెట్టానండి. సో అదొకటి ఇదొకటి తీసుకున్నాను. ఇంకొకటి అయితే ఆంటీకి ఇచ్చాను అనమాట. మొత్తం మూడు తీసుకొచ్చాను. ఈరోజైతే మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసారు కదండి, మనం ఏదైనా సరే ఇంట్రెస్ట్గా నేర్చుకుంటే ఏదైనా కానీ చాలా చక్కగా చేయొచ్చు. అందులోకి వంట అనేది ఒక్కసారి మనం ఇంట్రెస్ట్ పెట్టాము అంటే కనుక చాలా ఇంట్రెస్టింగ్గా చాలా కొత్త కొత్త అన్నీ నేర్చుకోవచ్చండి. ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి ఈ రెసిపీ వచ్చేసి ఫస్ట్ చూపించాను కదా కొంచెం మీకు, అదంతా ఆయిల్ ఆయిల్గాను అట్ర ఫ్లాప్ అనమాట. నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి. సో దీన్ని కొంచెం మాడిఫై చేస్తే చాలా సక్సెస్ఫుల్గా వచ్చింది. ఏం లేదండి, మనకి పొటాటో ఉంటుంది కదా, ఆ పొటాటోని స్మాష్ చేసి మామూలుగా బాయిల్ చేసేసి స్మాష్ చేసి అందులో కొంచెం కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం అంతే, ఇంకేం కలపలేదు. జస్ట్ మనకి చిన్న బాల్స్ లాగా చేసుకుని చేసేసుకోవడమే. కొంచెం ఆయిల్ కూడా వేయాలి. కాకపోతే ముందు ఇది ఎందుకు ఇంత అటర్ ఫ్లాప్ అయ్యిందంటే కనుక ఇందులో కార్న్ఫ్లోర్ అనేది తక్కువైందండి. సో వేసిన ప్రతి బాలు కూడా మొత్తం అంతా కూడా కరిగిపోయి అలా ముద్దలాగా ఓన్లీ పొటాటో ముద్దలాగా అయితే అయిపోయిందనమాట. సో నాకు డౌట్ వచ్చి ఇందులో పొటాటో ఎక్కువైపోయిందేమో అని కొంచెం కార్న్ఫ్లోర్ అయితే కలిపి వేసాను. చాలా సక్సెస్ఫుల్గా వచ్చినాయండి. సో పిల్లలైతే చాలా ఇంట్రెస్టింగ్గా తిన్నారు. అదొకటి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను aavakaya అనేది పెట్టనండి, పెద్ద aavakaya పెట్టను ఎప్పుడూను, ఎందుకో భయం నాకు. కొంచెం మా అమ్మ పంపిస్తుంది, అలా పెడతుంది, మా అమ్మ పెడుతుంది, ఎప్పుడైనా మా ఆడపడుచు కూడా కొంచెం ఇస్తారు, అలా సరిపోతుంది అనమాట. ఎప్పుడూ అంత ఇంట్రెస్ట్గా పెట్టను. కాకపోతే ఏంటో ఈ ఇయర్ పెడదాము అని అనుకున్నాను, కానీ నాకు టైంకి కరెక్ట్గా కాయలు అనేది దొరకలేదండి. అలా అలా అయిపోయిందనమాట. సో ఇప్పుడు అన్నీ కరెక్ట్గా వచ్చినాయి. పునాస ఆవకాయ పెడదామన్నట్టుగా పెట్టాను. ఇదిగోండి ఇవి వచ్చేసి మొత్తం ఎనిమిది కాయలు పునాసకాయలు, గానుగ నూనె, అలాగే ఆవకాయ కారం ఒకటి ఆడించానండి. ఆవకాయ కారం ఆవపిండి కూడా ఇప్పుడే ఆడాను. అది కళ్ళుప్పు ఉంటుంది చూసారా, ఆ కొట్టు నొప్పి అనేది తీసుకొచ్చాను అనమాట. సో ఎంత మామూలుగా నార్మల్గా అయితే మనకి పునాస ఆవకాయ ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి మామూలుగా పెట్టుకుంటూ ఉంటారు. ఇంత ప్రాపర్గా అయితే గమ్మునంత గమ్మున పెట్టుకోరనమాట. వేరుశనగ ఆయిల్ అని అలా వేసుకుని పెట్టుకుంటాం కదా. ఇది నేను కలి పచ్చడి కలిపేసి టేస్ట్ చూసిన తర్వాత మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. మనం ప్రాపర్గా కనుక అన్నీ పెట్టుకుంటే, అన్ని మసాలాలు అన్నీ కూడా కరెక్ట్గా వేసుకుని పెట్టుకుంటే ఏ పచ్చడైనా కానీ చాలా సూపర్గా ఉంటుందండి. ఇక్కడ నేను ఆవకాయ కారం అలాగే ఆవపిండి రెండు కూడా చాలా ఈక్వల్గా తీసుకున్నాను. సాల్ట్ వచ్చేసరికి కొంచెం తగ్గించానండి. అదే కొట్టు నొప్పి అయితే కనుక హాఫే వేసుకుని తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. సాల్ట్ అయితే మాత్రం ఒక కొంచెం తగ్గించుకొని మొత్తం మూడు సమానంగా ఉండేలాగా, అంటే కొంచెం సాల్ట్ తక్కువగా ఉండేలాగా వేసుకుని మొత్తం ఈ మూడు మసాలాలు కూడా అయితే నేను కలుపుకుంటున్నానండి. నాకు ఈ పచ్చడి ఈ మెజర్మెంట్స్ అన్నీ కూడా నేను నా ఫ్రెండ్ని అడిగి తెలుసుకున్నాను. ఫస్ట్ మనం వంట చేయడం నేర్చుకోవడం ఒక ఎత్తు అండి. అంటే అసలు ఎంత క్వాంటిటీకి ఎంత పడతాయి అనేది తెలుసుకోవడం ఒక ఎత్తు. మనకి ఒక మాదిరిగా వంట ఆ క్వాంటిటీకి ప్రతిదీ కూడా కొలతలు తెలిసి చేయడం మొదలుపెట్టిన తర్వాత ఏ వంట అయినా సరే టేస్ట్గా రావడం కోసం దానికి కావాల్సినటువంటి చిట్కాలు ఏంటి అని నేర్చుకోవడం కూడా అది ఒక సెకండరీ అండి. సో ఇప్పుడు మసాలాలు ఆవకాయ ముక్కలు అన్నీ కలుపుకుని నూనె కలుపుకోవడం అన్నది కామన్, అది ఆవకాయ పచ్చడి ప్రాసెస్. అలా కాకుండా కొంచెం టేస్ట్గా ఉండాలి, నిల్వ ఉండకుండా, నిలవ పాడవకుండా ఉండాలి, నిలవ ఉండేలాగా టేస్ట్గా. అలాగే ఆవకాయ అందరూ పెడతారండి, కాకపోతే కొంతమంది చేతి ఆవకాయ మాత్రమే అమృతంలా ఉంటుంది. బహుశా ఆవకాయకి ఇంత పేరు ఎందుకు వచ్చింది అంటే ఇలాంటి టేస్ట్ ఉండబట్టే వచ్చిందేమో అన్నంత అద్భుతంగా పెడతారు. అలా మా ఆడపడుచు పెడతారండి. మేము అసలు ఆవిడదే చాలా టాప్ అనుకునేవాళ్ళం. రీసెంట్గా నా ఫ్రెండ్స్ పంపించారనమాట. ఎంత బాగుందంటే టేస్ట్ అసలు నాలుగుకి అలా అంటుకుంటుందండి, అంత బాగుంది ఆవకాయ టేస్ట్. సో ఏంటంటే ఇక్కడ మనం ఆవకాయ కారం అనేది కరెక్ట్గా వేసుకోవాలండి. నార్మల్ మిరపకాయలు కాకుండా ఆవకాయ మిరపకాయలు ప మాత్రమే వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఆవాలు కూడా పెద్ద ఆవాలు ఉంటాయి కదండి, సో పెద్ద ఆవాలని ఆవపిండి మనం చేసుకుని మాత్రమే వేసుకోవాలి. మనకి ఇప్పుడు మిక్స్ ప్రీ మిక్స్ లాగా దొరికేస్తుందండి ఆవకాయ మసాలా, కానీ అది ఎంత టేస్ట్ అయితే రాదు. సో వాళ్ళు ఎలా చెప్పారో సేమ్ అలాగే పెట్టాను అనమాట నేను. కొన్ని ముక్కలు ఆవకాయ, అలాగే ముక్కలు ఎన్ని ఉన్నాయో కొలుచుకోవాలండి, కొలత ప్రకారం మసాలా కూడా వేసుకోవాలి అని చెప్పారు. మాకు కొంచెం ఊడుపు అనేది ఉండాలి కాబట్టి కొంచెం మసాలా అనేది నేను ఎక్కువగానే వేసుకున్నాను. సో గాను నూనె అయితే వేసుకోవాలండి. గాను నూనె వేసుకున్న పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ కంటే కూడా, వేరుశనగ ఆయిల్ కంటే కూడా మనకి ఈ గాను నూనెతో పెట్టుకున్నటువంటి పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. సో నేనైతే అన్నీ ప్రాపర్గా పెట్టాలి, నేర్చుకోవాలన్న ఉద్దేశంతో పునాస ఆవకాయ అయినా సరే ఆవకాయ కారం అన్నీ కూడా కరెక్ట్గానే వేసుకుని పెట్టుకున్నాను. టేస్ట్ కూడా సేమ్ చాలా బాగుందండి. మరీ పులుపు దిగిపోయి ఏమీ ఇదే మనకి పునాసాకాయ పులప దిగిపోద్ది అంటారు కదా, అలా ఏం దిగలేదనమాట. చాలా బాగుంది. నేను ఆల్ ఇప్పుడు మీకు పెట్టేటప్పుడు చూపించాను, అలాగే మూడో రోజున కలిపేటప్పుడు కూడా నేను ఈ వీడియోలోనే షేర్ చేస్తానండి ఆ క్లిప్ కూడా. సో నేను మొత్తం అయితే చాలా వరకు నూనె హాఫ్ హాఫ్ కిలో నూనె పోసేసానండి, కొంచెం ఉంచాను. అది థర్డ్ డే నేను మళ్ళీ కలిపినప్పుడు సరిపోకపోతే వేద్దాము అన్నట్టుగా అయితే ఉంచాను అనమాట. సో ఇందులోనే కొద్దిగా మెంతులు, కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మనం మూత పెట్టుకుని థర్డ్ డే రోజున కలుపుకుంటే మనకి చాలా టేస్టీగా ఉండేటటువంటి aavakaya అనేది రెడీ అయిపోతుందండి. ఏదైనా సరే ఒకళ్ళ మీద ఆధారపడడం వేరు, దేన్నైనా సరే మనం నేర్చుకుని ఆ పనిని మన చేతిలో పెట్టుకోవడం అనేది వేరండి. ఖచ్చితంగా చెప్తాను నేను, ఆడపిల్లలు ఎవరైనా సరే మనం ఎంత చదువుకోనివ్వండి, ఎంత పెద్ద ఉద్యోగాలు చేయనివ్వండి, ఎంత ఇంట్లోనే ఉండనివ్వండి, ఏది కూడా నాకు రాదు అన్నది ఉండకూడదండి. రెసిపీస్ అనే కాదు, ఏదైనా సరే ఒక ఆడపిల్లకి అన్నీ వచ్చి ఉండాలి. అలా వచ్చున్నప్పుడే మనం ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లేదండి. ఆ ఇంట్రెస్ట్ మనకుంటే, నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ మనకుంటే ప్రతిదీ కూడా మనం ఈజీగా నేర్చుకోవచ్చు. ప్రతి దాంట్లోనూ కూడా మనం ఒక చెయ్యో కాలో పెట్టాలండి. ఒకసారి ఎక్స్పీరియన్స్ చెయ్యాలి. కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి, బట్ ప్రయత్నం అయితే చేయాలి. ఇదిగోండి, ఇదైతే నేను థర్డ్ డే రోజు కలుపుతున్నప్పుడు అనమాట. సో నాకు ఆయిల్ అనేది సఫిషియెంట్గా సరిపోయిందండి. ఇందులోనే చాలా ఎక్కువగా ఉంది. పక్కన కలుపుతూ వీడియో తీస్తున్నాను కదా, అందుకు కొంచెం మీకు అంత ప్రాపర్గా కనిపించకపోవచ్చు. ఇంకా నాకు ఆయిల్ ఏమీ వేయక్కర్లేదు అనిపించిందండి. సో పెద్ద పులుపు కూడా ఏం దిగిపోలేదు, బాగుంది. ముక్క కూడా మెత్తగా ఏమీ లేదండి, గట్టిగానే ఉంది. సో కొత్త aavakaya కొత్త ఆవకాయేనండి, ఏదైనా కొత్త కొత్తే కదా. సో టేస్ట్ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంది. మనం సాల్ట్ అనేది ఈక్వల్గా వేసేసుకుంటే కొంచెం ఎక్కువైంది అనుకోండి, తీసుకోలేం కదా, సరిపోకపోతే ఇప్పుడు కలుపుకోవచ్చు. బట్ నాకు అన్నీ కూడా చాలా ప్రాపర్గా కరెక్ట్గా అయితే సరిపోయినాయి. ఇదిగోండి, మా వారు డ్యూటీ నుంచి వచ్చేసరికి ఆయన కొంచెం పచ్చడి తీసి మిగతాది మేము తినేస్తాం. వ్లాగ్ అయితే ఇది ఎలా అనిపించింది కామెంట్.